నేను పుట్టగానే నన్ను కన్న నా తండ్రి, మా కుల పెద్దలు భద్రాచలం అడవుల్లో 18 రకాల అడవి జాతులైన ఒక జాతికి చెందినవాడు నేను. కొన్ని పరిస్థితులను బట్టి భద్రాచలం అడవుల్లో గిరిజన అడవులో పుట్టినటువంటి గిరిజన మా అక్కల్ని, మా తల్లుల్ని, ఆడపిల్లల్ని అడవులో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు, దుష్టులు అడవులో ఉన్న ఆడపిల్లల్ని దారుణంగా పాడు చేసి చంపేస్తుంటే, ఆ అడవులో ఉన్నటువంటి ఆడపిల్లల్ని ఆ దుష్టుల చేతుల నుంచి కాపాడుకోవటానికి నన్ను నా తండ్రి, మా కుల పెద్దలు 5 రకాల పాముల విషం పోసి పెంచారు. నా ఒళ్ళంతా విషపూర్తిగా మారిపోయింది. ఆ రోజుల్లో ప్రమాదకర మనిషిగా మారిపోయాను. ఆ రోజుల్లో నా చేతి గోళ్ళతో ఎవరిని గిల్లినా, నా నోట్లో పాలతో ఎవరిని కరిసినా చనిపోయేవారు. ఇప్పుడు కాదులే, మీరు కంగారు పడకండి, నేను చెప్పేది ఇప్పుడు జరిగింది చెప్తున్నాను. ఒక సభలో ఎలాగో చెప్తుంటే ఒక ముసలం పారిపోయింది బైబిల్ తీసుకొని, ఈడుకోద్దాన్ని అడుగు సభకొద్దని గిల్లేస్తున్నాను. ఎప్పుడు జరిగిందిలే. ఇక లాస్ట్లో నేను చచ్చేటం వచ్చింది. 3,50,000 రూపాయలు నా కోసం ఖర్చు పెట్టారు మా జాతి వారు, నా రోగం తొలగించాలని. నా రోగం తొలగకపోగా ఇంకా ఎక్కువైపోయి చచ్చిపోయే ఆ క్షణములో చక్కని యేసయ్య నాకు పరిచయం అయ్యాడు. దేవునికి స్తోత్రం.